Mega power star Ram Charan Uppena director Buchibabu Sana కాంబినేషన్లో వస్తున్న పాన్ ఇండియా మూవీ పెద్ది. ఈ సినిమా విడుదల వాయిదా పడుతుందనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మార్చి నెలాఖరున రిలీజ్ చేస్తామని మేకర్స్ ప్రకటించినప్పటికీ షూటింగ్ ఇంకా పెండింగ్ ఉండడం, పోస్ట్ ప్రొడక్షన్ పనులు మిగిలి ఉండడంతో సినిమా అనుకున్న తేదీకి ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం కష్టమే అనే మాట వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో పెద్ది కోసం కొత్త రిలీజ్ డేట్లు ప్రచారంలోకి వస్తున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. Ram Charan హీరోగా బుచ్చిబాబు సనా డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా పెద్ది. వెంకట సతీష్ కిలారు భారీ బడ్జెట్తో ఈ పాన్ ఇండియా మూవీని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం పైన అటు ప్రేక్షకుల్లో ఇటు ట్రేడ్ వర్గాల్లో విపరీతమైన క్రేజ్ ఉంది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్కు ట్రెమండస్ రెస్పాన్స్ వస్తోంది. మెగా అభిమానులు ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా వేచి చూస్తున్నారు. ఈసారి బాక్స్ ఆఫీస్ రికార్డులు గల్లంతవుతాయని ధీమాగా ఉన్నారు. కాకపోతే ఈ సినిమాని చెప్పిన సమయానికి రిలీజ్ చేస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. పెద్ది సినిమాకు ఎప్పుడో రిలీజ్ డేట్ ఇచ్చేశారు. మార్చి ఇరవై ఆరున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోకి తీసుకొస్తామని ప్రకటించారు. శ్రీరామనవమి, గుడ్ ఫ్రైడే హాలిడేస్ ఉండడంతో బాక్స్ ఆఫీస్ వద్ద రెండు వీకెండ్స్ క్యాష్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అందరూ భావించారు. అయితే ఇప్పుడు ఈ సినిమా వాయిదా పడుతుందేమో అనే డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. దీనికి కారణం వర్క్ ఇంకా పూర్తి కాకపోవడం. మరో నెల రోజులు షూటింగ్ పెండింగ్లో ఉందనే టాక్ అయితే వినిపిస్తోంది. ఓవైపు షూటింగ్ చేస్తూనే మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా చేస్తున్నారు. Already first half re recording కూడా అయిపోయిందని అంటున్నారు. కానీ మిగిలిన వర్క్ పెండింగ్ ఉంది. అంటే షూటింగ్ పూర్తి చేయాలి, ఆ పైన దానికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేయాలి, ఇంకో పక్క పాన్ ఇండియా స్థాయిలో ప్రమోషన్స్ చేయాలి. ఇప్పటికే చికిరి చికిరి పాట మాత్రమే వదిలారు. ఇంకా వదలాల్సిన కంటెంట్ చాలా ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూస్తే రామ్ చరణ్ సినిమా అనుకున్న డేట్కి రావడం కాస్త కష్టమే అనే మాట ఫిలిం సర్కిల్లో వినిపిస్తోంది. అందుకే పెద్ది చిత్రాన్ని మార్చికి బదులుగా మే లేదా జూన్లలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. అప్పటికే పనులన్నీ పూర్తి చేసుకుని బాగా పబ్లిసిటీ చేసుకుని ప్రశాంతంగా ఎలాంటి హడావిడి లేకుండా విడుదల చేయొచ్చని భావిస్తున్నారట. పీక్ సమ్మర్, అందరికీ హాలిడేస్ ఉంటాయి, సినిమాలకు ఎప్పుడూ మంచి సీజనే. కాకపోతే దీనికి తగ్గట్టుగా మంచి డేట్ కూడా దొరకాలి. ఇప్పటికైతే మే ఫస్ట్ అని మేకర్స్ పరిశీలనలో ఉన్న ఒక తేదీ అని తెలుస్తోంది. మే ఒకటవ తేదీన ఆల్రెడీ అక్కినేని అఖిల్ కర్చీఫ్ వేశారు. ఆయన హీరోగా నటిస్తున్న లెనిన్ మూవీని మే డేకి రిలీజ్ చేయనున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. అన్నపూర్ణ స్టూడియో, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్న సినిమా ఇది. అఖిల్ కెరీర్కు కీలకమైన సినిమా. చానాళ్లుగా సరైన బ్లాక్ బాస్టర్ కోసం కష్టపడుతున్న అఖిల్ ఈసారి మాత్రం తన బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో చూపిస్తాడని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. చిత్ర బృందం కూడా ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉంది.
ఒకవేళ నిజంగానే ఇప్పుడు పెద్ది అదే డేట్కి రావాలి అనుకుంటే మాత్రం లెనిన్ కోసం ఇంకో డేట్ వెతుక్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఇది గాసిప్ మాత్రమే. ఇదిలా ఉంటే పెద్ది సినిమాని వాయిదా వేయడమే మంచిదని ఓ వర్గం మెగా అభిమానులు భావిస్తున్నారు. మార్చి నెలాఖరున టాక్సిక్, దురంధర్ టూ సినిమాలు రిలీజులకు ప్లాన్ ఉన్నాయి. రెండింటిపైన అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. ఇదంతా ఇతర సినిమాలపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఆ రెండు హిట్ టాక్ తెచ్చుకుంటే పెద్ది ఓపెనింగ్స్ పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి రామ్ చరణ్ సినిమాని పోస్ట్ పోన్ చేయడం మంచి నిర్ణయం అవుతుందని కామెంట్స్ చేస్తున్నారు. అయితే చెర్రీ మాత్రం పెద్ది సినిమా మార్చ్ ఇరవై ఆరున రిలీజ్ అవుతుందని ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. మరి త్వరలోనే విడుదలపైన క్లారిటీ వస్తుందేమో చూడాలి. ఇంకా ఈ మూవీ ఫస్ట్ హాఫ్ను డైరెక్టర్ బుచ్చిబాబు లాక్ చేసినట్టు తెలుస్తోంది. ఈ వెర్షన్ను మ్యూజిక్ డైరెక్టర్ ARRahman కోసం పంపారట. దీనిపైన ఆయన త్వరలోనే మ్యూజిక్ వర్క్ ప్రారంభించనున్నట్లు సమాచారం. అలాగే నెక్స్ట్ షెడ్యూల్లో కీలక సీన్స్ షూటింగ్ చేసే ప్లాన్ చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. పూర్తి షూటింగ్ త్వరగా కంప్లీట్ చేసి త్వరగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ చేయాలని భావిస్తున్నారట. ఈ మూవీ నుంచి ఇప్పటికే వచ్చిన చికిరి చికిరి సాంగ్ ఇప్పటికే యూట్యూబ్లో ట్రెండ్ అవుతూనే ఉంది. రిలీజ్ చేసిన ఒక్క రోజులోనే నలభై ఆరు మిలియన్లకు పైగా వ్యూస్ని సొంతం చేసుకొని అరుదైన రికార్డ్ని క్రియేట్ చేసుకుంది. ఇక ఈ సాంగ్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఫిబ్రవరిలో రెండో పాట విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట. త్వరలోనే ఈ సాంగ్ కూడా రిలీజ్ డేట్ను అనౌన్స్ చేస్తున్నారు. అయితే ఈ మూవీలో ఇప్పటి వరకు చూడని, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని క్లైమాక్స్ ఉండబోతున్నట్టు తెలుస్తోంది. హీరో పాత్రకు క్లైమాక్స్లో ఓ భారీ ప్రమాదంలో కాళ్ళు రెండు దెబ్బతింటాయని, అయినా కూడా హీరో అవన్నీ అధిగమించి చాంపియన్ లాగా నిలుస్తాడనేది లేటెస్ట్ బజ్. ఇది చాలా ఎమోషనల్గా ఉండబోతోందట. గతంలో ఇంటర్వ్యూలో పెద్దిలో తనది డిఫరెంట్ రోల్ అని చెప్పారు చరణ్. నిజానికి ఈ మూవీ అనౌన్స్ చేసినప్పటి నుంచే భారీ హైప్ క్రియేట్ అవుతోంది. అందుకు తగ్గట్టుగానే Charan looks, first glimpse, Chikiri Chikiri song trend create చేస్తున్నాయి. ముఖ్యంగా గ్లిమ్స్లో సిగ్నేచర్ షాట్ వేరే level. Oscar winner AR Rahman music నిజంగా గూస్ బంప్స్ తెప్పిస్తోంది. ఈ క్రమంలో ఈ మూవీ రిలీజ్ కోసం అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీలో చరణ్ సరసన అందాల తార జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. వీరితో పాటే కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ, అలాగే బొమాన్ ఇరానీ, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైటింగ్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పైన వెంకట సతీష్ కిలారు ఈ మూవీని నిర్మిస్తున్నారు.